Tirumala నెయ్యిలో కల్తీ అంశం జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా జాతీయ టీవీ ఛానళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చేసి మరి తిరుమల లడ్డూలు తయారీలో వాడిన నెయ్యిలో గొడ్డు మాంసం, పంది మాంసం ఉంది అంటూ నిర్ధారణతో కథనాలు ప్రసారం చేయడంతో పాటు పెద్ద ఎత్తున చర్చలు పెడుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హిందువులకు దారుణమైన వెన్నుపోటు పొడిచింది, మోసం చేసింది అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, డిబేట్లు పెడుతూ ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో ధర్మారెడ్డి ఎక్కడున్నారు? ధర్మారెడ్డి బయటికి రావాలి కదా. ఎందుకంటే ఎందుకు రావాలి అతను అంటే ఒక అధికారి అయి ఉండవచ్చు, కానీ తిరుమలలో ఐదేళ్ల పాటు అప్రతిహాతంగా అధికారాల్ని చెలాయించిన వ్యక్తి ధర్మారెడ్డి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల్ని కూడా లెక్క చేయనంత స్థాయిలో తన అధికారాన్ని చెలాయించారు. ఎమ్మెల్యేల సిఫార్సు లేఖల్ని కూడా ఆయన లెక్క చేసేవారు కాదన్న ఆరోపణలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ధర్మారెడ్డి ఒక నియంతలా మారిపోయారు. ఇక్కడ ఎమ్మెల్యేలకు కనీస మర్యాద కూడా ఇవ్వడం లేదంటూ కూడా వాపోయిన ఉదంతాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డితో తనకు నేరుగా సంబంధాలు ఉన్నాయి అన్న అహంకారంతో ధర్మారెడ్డి ఎవరిని లెక్క చేసేవారు కాదు, విచ్చలవిడిగా నిర్ణయాలు తీసుకున్నారు అన్న విమర్శలు కూడా వచ్చాయి. ధర్మారెడ్డి సమాధానం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఈరోజు వస్తున్న ప్రతి ప్రశ్నకు ధర్మారెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకంటే నిర్ణయాలు తీసుకున్నదంతా ఆయన హయాంలోనే. మార్కెట్లో బయట ఆవుని వెయ్యి రూపాయలు కిలో పలుకుతూ ఉంటే ఉత్తరాది కంపెనీ వచ్చి నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలకే కిలో నెయ్యిని చొప్పున సరఫరా చేస్తామంటే ధర్మారెడ్డి ఎలా అంగీకరించారు? దానికి ఎలా ఆమోదం తెలిపింది బోర్డు? ఇది ఇప్పుడు ప్రధాన ప్రశ్న. నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలకు వెయ్యి రూపాయల నెయ్యిని సరే బల్క్ మీద కాస్త ధర తగ్గొచ్చు, కానీ ఏకంగా నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలకే తాము సరఫరా చేస్తామని ఒక ఉత్తరాది కంపెనీ వస్తే టెండర్ అప్పగించేస్తారా? క్వాలిటీ ఏమవుతుంది అన్న కనీస ఇది లేదా? karnataka milk fedaration అధ్యక్షుడు ఆ రోజే చెప్పారు, మేము క్వాలిటీలో రాజీ పడం, అందుకే మా ధర ఎక్కువగానే ఉంటుంది. ఎవరైనా తక్కువ ధరకు నెయ్యి సప్లై చేస్తామని వచ్చారంటే వాళ్ళు ఆటోమేటిక్గా క్వాలిటీ విషయంలో రాజీ పడతారు అని ఆ రోజే చెప్పారు ఆయన పత్రికాముఖంగా. ఈ ఆలోచన ధర్మారెడ్డికి ఎందుకు రాలేదు? వెయ్యి రూపాయలు నెయ్యిని నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకు ఒకటి సప్లై చేస్తున్నారంటే డబ్బులు మిగిలితే సరిపోద్దా? తిరుమల లాంటి చోట్ల లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో క్వాలిటీ ముఖ్యం కాదా? ఇంకొక రెండు వందల రూపాయలకే సప్లై చేస్తానని వచ్చేస్తారు, ఇచ్చేస్తారా? దీనికి ధర్మారెడ్డి సమాధానం చెప్పాలి. ఇది రాజకీయ అంశంగా మారిపోయింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కింద మీద పడతారు, అది వాళ్ళకే ఇబ్బంది కాబట్టి రాజకీయంగా వాళ్ళే చూసుకుంటారు అని ధర్మారెడ్డి ఇంట్లో కూర్చుంటే అది ద్రోహం.
భక్తులకు, స్వామికి అందరికీ ద్రోహం చేసినట్టే అవుతుంది. అసలు అప్పుడు ఏం జరిగిందో బయటకు వచ్చి వివరణ ఇవ్వాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మీడియా చేస్తున్న ఆరోపణలన్నింటికీ సరైన సమాధానం స్పష్టంగా చెప్పగలిగిన వ్యక్తి ధర్మారెడ్డి మాత్రమే. నేను రిటైర్ అయిపోయాను కాబట్టి నాకేం సంబంధం, నన్ను ఎవరు అడగడానికి వీలు లేదని దాక్కుంటే కరెక్ట్ కాదు. ఆయనే దీనికి బాధ్యత. ఏం జరిగినా, తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా, తప్పు చేశారని చెప్పడం లేదు, నిర్ధారించడం లేదు. తప్పు జరిగిండొచ్చు, జరగకపోయిండొచ్చు, జరిగిందో లేదో ధర్మారెడ్డి వచ్చి బయటకు చెప్పాలి. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకుంటుంది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు అని ధర్మారెడ్డి ఉండడం కరెక్ట్ కాదు. ధర్మారెడ్డి బయటకు రావాలి అన్న డిమాండ్ని ప్రతి ఒక్కరూ చేయాలి. చాలా సున్నితమైన అంశంగా మారిపోయింది. జాతీయ ఛానళ్ళలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో ప్రతి చోట ఈ అంశం నేషనల్ వైడ్గా నడుస్తూ ఉంది. హిందువులకు దృష్టిలో జగన్మోహన్ రెడ్డిని ఒక పెద్ద విలన్లా, హిందువులకు పెద్ద ద్రోహం చేసిన వ్యక్తిలా చిత్రీకరించే ప్రయత్నం అయితే శరవేగంగా సాగిపోతోంది. ఇక్కడైనా కాస్త లోతుగా ఏం జరిగింది, ఎవరు ఎలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారేమో కానీ ఇక జాతీయ స్థాయిలో పక్క రాష్ట్రాల్లో నేషనల్ మీడియా అయితే అలా కూడా లేదు. ఒక రిపోర్ట్ వచ్చింది, దాంట్లో ఇది ఉన్నాయని చెప్పారు, సో జంతువులకు కలిపేశారు, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇలా జరిగిపోయింది అంటే చర్చలు నడుపుతున్నారు. ట్విట్టర్లో ప్రతి చోట ఇదే ప్రచారం నడుస్తుంది. ఇంతగా ప్రచారం నడుస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ లోకల్లో చిన్న చిన్న వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టించి డిబేట్లు రెండు మూడు డిబేట్లు నడిపితే కాదు, ఇది టాప్ లెవెల్లో నుంచే సమాధానం రావాలి. అసలు ఏం జరిగింది అన్న దానిపైన కీలకమైన నాయకులు, వైసీపీ టాప్ లీడర్షిప్పే స్పందించాల్సినంత తీవ్రంగా అయితే పరిస్థితి తయారైంది. లేదా కొద్ది రోజులు నడిచి వెళ్ళిపోతుంది అనుకుంటే చాలా ప్రమాదం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇది ప్రతి ఒక్క ఓటర్లలో, ప్రధానంగా హిందువుల్లో ఇది మనుషుల్లో వాళ్ళు నాటుకుపోయే ప్రమాదం కూడా ఉంది. ఆ స్థాయిలో అవతల వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. సుబ్బారెడ్డి సవాల్ చేశారు, నేను వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తానని. ఆయన రావాలి, ఇప్పుడు తిరుమలకు వచ్చి చేయాలి. తప్పు జరగలేదు అని ధీమాగా ఉన్నప్పుడు చేసి చెప్పాలి. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తప్పు చేయలేదు, తప్పు చేసి ఉంటే ఇంత ధైర్యంగా స్వామి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయరు కదా అన్న ఒక నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. అలా కాకుండా ఒక్కొక్కరు ఒక్కోసారి ప్రెస్ మీట్ పెట్టి మేము మా వంతుగా వివరణ ఇచ్చేసాం, ఇక మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉంటే మాత్రం వైసీపీ చాలా నష్టపోతుంది. న్యాయ పోరాటం కూడా చేయక తప్పని పరిస్థితి. ఎందుకంటే మొత్తం నేషనల్ మీడియా ఒక లైన్ తీసేసుకుంది, ఇక్కడ లోకల్లో మీడియా ఒక లైన్ తీసుకుంది. ఇంకా ధర్మారెడ్డి అలాంటి వాళ్ళ దెబ్బకు అప్పట్లో తిరుమల దగ్గర అక్కడ ఆయన అధికారాల చెలాయింపుకు తట్టుకోలేక ఎక్కడన్నా ఇబ్బంది పడిన వాళ్ళు, మాజీ పూజారులు అందరూ కూడా ఎస్ Chandrababu నాయుడు చెప్పిందే కరెక్ట్, ధర్మారెడ్డి హయాంలో గతంలో ఇలాగే జరిగిందంటూ ఒకళ్ళు తప్పుచ్చుకొని మరి వాళ్ళనే సమర్థించే పరిస్థితి వచ్చింది. ఈ అంశంపైన వైవి సుబ్బారెడ్డి హైకోర్టును ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వైసీపీ తరఫున న్యాయవాదులు మూడు విజ్ఞప్తులు చేశారు. సిట్టింగ్ జడ్జితో కానీ, లేకుంటే హైకోర్టే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా విచారణ చేయించడం కానీ, లేదంటే సిబిఐకి ఇచ్చినా కూడా అభ్యంతరం లేదని చెప్పారు. అయితే అటువైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి విజిలెన్స్ విచారణ అన్న అంశం తెరపైకి రాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులు అయితే వ్యతిరేకించారు. విజిలెన్స్ అంటే అన్నది Chandrababu నాయుడు కనుసన్నల్లోనే పనిచేస్తుంది. ఆయన ఇప్పటికే ఒక లైన్ ప్రవేశపెట్టారు, కల్తీ జరిగింది, కొవ్వు కలిపారని. కాబట్టి ఇలా ముఖ్యమంత్రి ఒక లైన్ సెట్ చేసిన తర్వాత ఇక ఆయన కింద పనిచేసే విజిలెన్స్ నిజాలు బయటికి తీస్తుంది అన్న నమ్మకం మాకు లేదు. కాబట్టి హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ, లేకుంటే ఒకటి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కానీ, లేకుంటే సిబిఐతో కానీ విచారణ జరిపించాలని కోరారు. బుధవారం హైకోర్టు ఎలా స్పందిస్తుంది దీనిపైన వాదన సందర్భంగా అన్నదైతే చూడాలి. సో ఈ విషయంలో హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి హైకోర్టు సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వాదనను గట్టిగా వినిపించాలి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జరుగుతున్న ప్రచారానికి వైసీపీ నుంచి జరుగుతున్న సమాధానాలు కౌంటర్కి అయితే పొంతన లేదు, మళ్ళీ అప్పర్ హ్యాండ్గానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా కాస్త ఇంకా స్పీడ్గా తమ వాదన కానీ, ఆ రోజు ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, నిజంగా ఇది జరిగిందా లేదా అన్న దానిపైన ప్రజలు నమ్మేలా ఒక లాజికల్గా వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. Dharmareddy అనే వ్యక్తి బయటికి రావాలి. ఇప్పుడు ఐదేళ్ళు విపరీతంగా అధికారాన్ని చెలాయించేసి రిటైర్ అయిపోయాను కాబట్టి నాకు సంబంధం లేదని ఇంట్లో కూర్చుంటే కరెక్ట్ కాదు. ఆయన వివరణ ఇవ్వాలి. ఆయన అయితేనే కరెక్ట్గా వివరణ ఇవ్వగలుగుతారు. YV Subba reddy స్పందించారు, bhumana karunakar reddy స్పందించారు, వాళ్ళు మళ్ళీ కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక వివరణ ఇచ్చిన తర్వాత మరో అంశాన్ని, మరో ఆరోపణని తెరపైకి తెస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటప్పుడు ప్రతి దానికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాల్సిందే. వాళ్ళు ఏదో కొల్లకు ఆరోపణలు చేస్తూ ఉంటారు కోకొల్లలుగా, మేము ప్రతి దానికి వివరణ ఇవ్వాలా అని ఆగిపోయే విషయం అయితే కాదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా డ్యామేజ్ చేసే అంశంగా మారుతోంది. కాబట్టి దీనిపైన వీలైతే జగన్మోహన్ రెడ్డి కూడా మీడియా ముందుకు వస్తారని ప్రచారం నడుస్తుంది. రావాలి, జగన్మోహన్ రెడ్డి కూడా వివరణ ఇవ్వాలి, సవాళ్ళు కూడా చేయాలి. మేము నిరూపిస్తాం, ప్రమాణ స్వీకారం ప్రమాణం చేయడానికైనా సిద్ధమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ముందుకు రావాలి తప్పు చేయనప్పుడు. అలాంటి దాంట్లో Dharmareddy ముందుకు రావాలి. ఎస్, నా హయాంలోని ఈ నిర్ణయాలన్నీ జరిగాయి, ఎక్కడ తప్పు జరగలేదు, మేము ఎక్కడా తప్పు చేయలేదు, కావాలని ఉద్దేశపూర్వకంగా ఎలాంటి తప్పు చేయలేదు అని ప్రమాణం చేసేందుకు Dharmareddy కూడా ముందుకు రావాలి. సుబ్బారెడ్డి ఒక్కరే కాదు, ఇక అటువైపు నుంచి ఆరోపణలు చేస్తున్న వాళ్ళు కూడా రావాలి. అప్పుడే ప్రజల్లో ఒక విశ్వాసం వెలుగుతుంది. ఇది ఏంటంటే రెండు పక్షాలు రాజకీయ ఆరోపణలు పరస్పరం చేసుకుంటూ ఉన్నాయి కాబట్టి ఇది తేలే అంశం కూడా కాదు. ఒక నాలుగు రోజులు విపరీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ చేసి ఆ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఒక నెగిటివ్ ముద్ర వేసేసి శాశ్వతంగా అలా ముద్ర పడేలాగా చేసి దీన్ని ఆపేయాలి అన్నది తెలుగుదేశం పార్టీ ఆలోచన. వాళ్ళు ఏదో దర్యాప్తు చేసి అరెస్టులు, కేసులు పెట్టి ఇదంతా చేసే ఆలోచన కూడా వాళ్ళకు ఉన్నట్టు కనిపించడం లేదు. కేవలం బదనాం చేయాలి అన్నట్టుగానే వెళ్తుంది.